అంటే ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే మోడీ గారి స్పీచ్ నేను పూర్తి గమనించా. మోడీ గారికి ఒక క్లారిటీ వచ్చింది. అదేంటంటే ఏపీలో జగన్ గారు గెలవబోతున్నారు అనే క్లారిటీ వచ్చింది. అందుకే మీరు ఉపన్యాసంలో ఎక్కడా కూడా జగన్ పేరు ప్రస్తావన తేలా, జగన్ పేరు పెట్టకుండా వైసీపీ జనరల్ రిమార్క్స్, అది కూడా తెలుగుదేశం వాళ్ళు బతినాడు బాగున్నాడు అది చెప్పించినట్టున్నారు. ఏదో ల్యాండ్ మాఫియా, శాండు అవినీతి, లిక్కర్ అవినీతి అని ఇట్లాంటి మామూలుగా రోజు చంద్రబాబు నాయుడు గారు విపరీతంగా చెప్పేవాటిని సింపుల్గా ఓ రెండు ముక్కలు చెప్పి వాళ్ళని సాటిస్ఫై చేయడానికి చెప్పినట్టుగా ఉంది తప్పితే ఆయన ఏం పెద్ద సీరియస్గా చెప్పినట్లేదు. పోలవరం గురించి కూడా, పోలవరం ఇదే పో మోడీ గారు ఇదే రాజమండ్రి వచ్చి ఏమన్నాడు ఆ రోజున, చంద్రబాబుకి ఇది ఏటీఎం అయింది అన్నాడు. అంటే అంత అవినీతి అవినీతి అని ఇట్లా ఇట్లా నటించి కూడా చూపించాడు. ఇప్పుడు ఏమంటున్నాడు, పదిహేను వేలు ఇచ్చినా పూర్తి చేయలేదు అంటున్నాడు. ఎందుకు పూర్తి చేయలేదు అని తెలీదా? ఆ యాభై ఐదు వేల కోట్ల అంచనాకి ఇస్తే పదిహేను వేల కోట్లు ఇచ్చానని ఆయన ఒప్పుకున్నాడు. ఆయన ఒప్పుకుని మిగతాదంతా ఎక్కడి నుంచి తేవాలి? డయాఫ్రమ్ వాల్ పోయింది, పోతే కొత్తదన్న వేయాలి లేదా పాతదాన్ని సరి చేయాలి. ఆ రిపోర్ట్ ఇమ్మంటే కేంద్రం ఇవ్వట్లేదు. తప్పు అయింది మోడీ గారిది లేట్ అవటంలో. అసలు ప్యా కేంద్రం కట్టవలసిన ప్రాజెక్ట్ని చంద్రబాబు అడిగితే ఎందుకు ఇచ్చినట్లు? అదో పెద్ద తప్పు కదా. ప్యాకేజీ ప్రత్యేక హోదా వదిలేసుకుంటే, ప్యాకేజీ ఒప్పుకుంటే పోలవరం కాంట్రాక్ట్ ఇచ్చాడు. సో ఈ దీంట్లో ఏదన్నా ఆలస్యం, లేటు, తప్పు ఏదైనా ఉంటే ముందు మోడీ గారిది చంద్రబాబు గారి తప్ప ఇంకెవ్వరికి వర్తించదు. జగన్ గారు వచ్చిన తర్వాత స్పిల్వే, స్పిల్ ఛానల్, అలాగే నలభై ఎనిమిది గేట్లు అమర్చడం, ఇవన్నీ చాలా జరిగినాయి. ఇప్పుడు రిజర్వాయర్కి కేవలం ఈ కాఫర్ డ్యాములు నిర్మించి తయారు చేశారు. ఇవన్నీ ఆ చంద్రబాబు టైంలో కనుక కాఫర్ డ్యామ్ సరిగా కట్టుంటే వరద వచ్చినా కూడా కా డయాఫ్రమ్ వాళ్ళకి ఏమయ్యేది కాదు. సో ఈ లోపాలన్నీ తన దగ్గర పెట్టుకుని ఊరికే ఏదో అనాలి కాబట్టి అనాలి, కానీ ఇంత ఇంతకే అసలు ప్రైమ్ మినిస్టర్ గారు వచ్చి ఏపీకి ఫలాంది చేస్తానని చెప్పాడు, ఒక్క ముక్క చెప్పాల. అంతకుముందు కారిడార్లు ఇవన్నీ హరికథ పాత కథ అంతా మళ్ళీ ఒకసారి ఊరికి అక్కడో పాయింట్ అక్కడో పాయింట్ చెప్పాడు తప్ప ప్రత్యేక హోదా ఊసే లేదు. వీళ్ళెవరు అడగలేదు. పవన్ కళ్యాణ్ గారు పెద్ద పాసిలడ్లు ఐదని అన్నాడు కదా, లోకేష్ గారు అక్కడే ఉన్నాడు కదా పాద. అక్కడే నాకు అర్థమైంది ఏంటంటే పాదాభివందనం ఇష్యూ కొంచెం ఇక్కడ మందకృష్ణ మాదిగ గారు డ్రామా చేశాడు కదా, కళ్ళ మున్నీళ్ళు పెట్టుకుని వాటేసుకుని అదేదో అయిపోయినట్లుగా ఏదో డ్రామా అయింది కదా, దానికి తగ్గట్టుగా ఈయన ఇక్కడ సినిమా చేసిన సినిమాలో నటించినట్టుగా ఇక్కడ నటించాడేమో అనే అభిప్రాయం. ఏముంది, ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు, మందకృష్ణ మాదిగ కన్నా కనీసం ఏదో రిజర్వేషన్ పోరాటమనో ఏదో ఒక ఉద్యమం కింద లెక్క. ఈయన ఒక పార్టీ అధ్యక్షుడు అయ్యండి, ఎందుకు అంత వాటేసుకోవాల్సినంత? కేవలం మోడీ గారికి నేను చాలా సన్నిహితుణ్ణి, నేను నా మా నా నన్ను నేను అంత దగ్గరగా ఉంటానని అక్కడ వచ్చిన జనాన్ని, టీవీలో చూసే జనాన్ని ఒక ఆ ప్రభావితం చేయడం కోసం తంటాలు పడుతున్నాడు చెప్తే దాంట్లో చిత్తశుద్ధి లేదు, పాడు లేదు. ఎందుకంటే చిత్తశుద్ధి ఉంటే నిజాయితీగా నువ్వు మాట్లాడు, నిజాయితీగా నువ్వు అసలు మరి ప్రత్యేక హోదా గురించి ఎందుకు అడగలేదు, అసలు నువ్వు ఎందుకు పెట్టుకున్నావు బీజేపీతో పొత్తు, ఏదో ఒకటి ఉండాలి కదా. అంటే కేవలం మనం విడివిడిగా ఉంటే జగన్ అసలు ఓడించలేము, మనం ముగ్గురం కలిసి అన్నా ఏదైనా తంటాలు పడదామని చెప్పి నువ్వే చివాట్లు తిన్నావు కదా పెద్ద పెద్ద వాళ్ళతో, అంటే ప్రైమ్ మినిస్టర్ అమిత్ షా అందరూ తిట్టారనే కదా నువ్వు చెప్పింది తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నందుకు, పొత్తు పెట్టుకోవాలని అడిగినందుకు. ఇప్పుడు సరే వాళ్ళు ఈ నసభరించలేక పెట్టుకున్నట్టున్నారు. పెట్టుకున్న తర్వాత వాళ్ళు చాలా జాగ్రత్తగా డీల్ చేస్తున్నారు ఇష్యూని. దాంతో ఎట్లా గుట్లా మోడీ గారిని నేను చాలా దగ్గరగా ఉన్నానని నటించడం కోసం చేసిన ప్రయత్నం చెప్తే ఇంకోటి కాదు. మోడీ గారు వచ్చి ఆంధ్రప్రదేశ్కి ఫలాంది చేస్తానని చెప్పలేదు, జగన్ జగన్ గారి మీద పేరు ఎత్తలేదు, వైసీపీ ప్రభుత్వాన్ని ఏదో జనరల్గా మాట్లాడాడు చెప్తే దానివల్ల పోయేది లేదు, వచ్చేది లేదు. అయితే దా దీని అర్థం ఏంటంటే మోడీ గారికి ఒక క్లారిటీ వచ్చింది, జగన్ గారు గెలవబోతున్నారు, అందుకే ఈయన చాలా జాగ్రత్తగా మాట్లాడాడేమో నాకు.